హాయ్, హలో, నమస్తే, welcome back to my channel T V twenty one The Better Choice. నేను మీ పుష్ప. ఇవాల్టి వీడియోలో మనం ఇంపార్టెంట్ ఒక విషయాన్ని అయితే తెలుసుకుందామండి. ఇవాల్టి వీడియో ఏంటి అంటే, బ్యాక్గ్రౌండ్లో ఒక బాక్స్ అయితే కనిపిస్తోంది కదా, ఆ బాక్స్లో నానబెట్టిన పల్లీలు అయితే ఉన్నాయి. మీరు డైలీ నానబెట్టిన పల్లీలు తింటున్నారా? ఒకవేళ తింటే మీ experience ఏంటి? మీకు పాజిటివ్ నెగటివ్ పాయింట్స్ ఏమనిపించాయో మీరైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. నేను గత కొద్ది రోజుల నుంచి అయితే ఇదిగోండి నానబెట్టిన పల్లీలు, ఈ పల్లీలు అయితే తింటున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్లో అయితే తింటున్నాను. చాలా మంచి రిజల్ట్ అయితే నాకు కనిపించింది. వీటిల్లో అయితే ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. బాడీ మన బాడీకి డైలీ రిక్వైర్మెంట్లో సమ్ ప్రోటీన్ అనేది అవసరం. బట్ ఎంత అవసరం అంటే మన బాడీ వెయిట్ని బట్టి, ఇప్పుడు నా బాడీ వెయిట్ని బట్టి నాకు ప్రోటీన్ అవసరం, మీ బాడీ వెయిట్ ఎంత ఉందో దాన్ని బట్టి మీకు ప్రోటీన్ డైలీ బాడీకి ప్రోటీన్ నీడ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. బట్ మనము బేసికల్లీ ప్రోటీన్ కంటే కూడా ఎక్కువ కార్బోహైడ్రేటే తింటాం, అవునా కాదా? కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం తింటున్నారు, లంచ్లో ఏం తింటున్నారు, ఈవినింగ్ స్నాక్ ఏం తింటున్నారు, నైట్ డిన్నర్కి ఏం తింటారు, ఒకసారి నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక విషయం గమనించండి, మీరు కార్బోహైడ్రేట్సే ఎక్కువ ఉన్నాయా లేకపోతే ప్రోటీన్ ఉందా? ఇక ప్రోటీన్ విషయానికి వచ్చేసరికి నాన్ వెజ్ సోర్స్ అంటే మనకందరికీ తెలుసు, ప్రోటీన్ పక్కా ప్రోటీన్ వితౌట్ ఫైబర్ ఉండేది నాన్ వెజ్ సోర్స్. ఏంటి? మటన్, చికెన్, ఎగ్ ఇవన్నీ కూడా మనకి వస్తాయన్నమాట. సరే, నాన్ వెజ్ ఐటమ్స్. మరి నాన్ వెజ్ తినని వాళ్ళు లేదంటే ఎవ్రీడే తినలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? డైలీ ప్రోటీన్ని నాన్ వెజ్ నుంచి అయితే మనం తీసుకోవడం చాలా కష్టం కదా, ఒకసారి ఆలోచించండి. ఆ డైలీ మేము చికెన్ తినగలం, మటన్, ఫిష్ ఇవన్నీ తినగలం, ప్రాన్స్ ఇవన్నీ తినగలము అనుకునే వాళ్ళు వాళ్ళ బాడీకి రిక్వైర్మెంట్ ఉన్న ప్రోటీన్ని వాళ్ళు ఇవ్వగలుగుతారు. బట్ ఏంటంటే ఆ నాన్ వెజ్ ప్రోటీన్ కూడా మనం ఎక్కువగా తీసుకోవటం అనేది అంత అంటే టూ మచ్ టూ హైగా తీసుకోవటం అనేది ఎప్పుడూ మంచిది కాదు. ఎందుకు? దానివల్ల కొలెస్ట్రాల్ పెరగచ్చు, లేకపోతే ఇతర ప్రాబ్లమ్స్ ఏమైనా రావచ్చు, లేదా బోన్స్లో ఏదైనా ప్రాబ్లం రావచ్చు. సరే, ఇప్పుడు మరి నాన్ వెజ్ కాకుండా వెజిటేరియన్ సోర్స్లో మనకి ఏమున్నాయి అంటే వెజిటేరియన్లో కూడా బోలెడన్ని ప్రోటీన్ సోర్స్ అయితే మనకు ఉన్నాయన్నమాట. పన్నీర్ ఉంది, ఇంకా రకరకాల మనకి పప్పు ధాన్యాల్లో కూడా మనకి ప్రోటీన్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే నేను ఇవాళ మార్నింగే నానబెట్టాను. యాక్చువల్లీ నేను ఈ మధ్య నేను ఈ మధ్య రెగ్యులర్గా అయితే ఈ నానబెట్టిన పల్లీలు అయితే తింటున్నాను అనమాట. అలాగే ఒక డౌట్ ఉంటుంది కదా, అసలు పల్లీలు చూస్తే ఆగాలనిపించదు అనమాట, అలా తింటూనే ఉంటాను. చిన్నప్పటి నుంచి కూడా పల్లీలు, పచ్చి పల్లీలు తినడం బాగా అలవాటు అనమాట. మా అమ్మ అరుస్తూ ఉండేది మరీ అంత ఎక్కువగా తినొద్దు అనేసి. మరి side effects ఏమైనా ఉంటాయా?
మరి ఇది కూడా ఒక డౌట్ కదా, ఈ డౌట్ని అయితే మనం క్లారిఫై అయితే చేసుకుందాము. సరే, పల్లీల్లో ఇంకా పోషకాలు ఏముంటాయి అవనేది కూడా ఒకసారి అయితే మనం చూసేద్దాం అనమాట. చూసారా ఎంత బాగున్నాయి కదా. అసలు ఇంకోటి ఏంటంటే, నేను ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా నేను నా బాడీ ఫీల్ అయిన దాన్ని మాత్రమే నేను మీకు చెప్తున్నాను. ఇక్కడ దీని మీద చూసారా, అంటే ఒక ఎలా అంటే మన నర్వస్ సిస్టమ్ ఉంటుంది కదా, నెర్వ్స్ అన్నీ ఉంటాయి కదా, వెయిన్స్ నెర్వ్స్ ఉంటాయి కదా, అలా అనిపిస్తుంది అనమాట నాకు వీటి మీద గిర్రలు. అలాగే ఇవి తింటూ ఉన్నప్పుడు కూడా నాకేంటో నా బ్రెయిన్కి చాలా హ్యాపీ ఫుడ్, చాలా మంచి ఫుడ్ నేను ఇచ్చాను అంటే బ్రెయిన్ అలా ఫీల్ అవుతుంది. అది కరెక్టా కాదా నాకు తెలియదు, అయితే నాకైతే బాగా అనిపిస్తుంది అనమాట. అంటే అయితే మార్నింగ్ ఇడ్లీ, దోశ, పూరి, పొంగలు ఇలాంటి కార్బ్స్ ఉన్న డైట్ తీసుకుంటే మన ఫీల్, మన బాడీ ఒకలాగా వర్క్ చేస్తుంది అనమాట. అంటే హుషారు తక్కువగా కొంచెం అలా అనిపిస్తుంది, నాకైతే అలా అనిపిస్తుంది. ఇది పర్సనలీ నా ఒపీనియన్ మాత్రమే. మేబీ మీకు ఇడ్లీ, దోశ, పూరి, పొంగల్ తిన్నప్పుడు హ్యాపీగా ఉండొచ్చు, మీరు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉండి ఉండొచ్చు అనుకుంటా. ఒకవేళ అలా కాదు, నా సిస్టమ్ లాగా మీ సిస్టమ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది రిలేటెడ్ అనమాట. నాకైతే ఇది చూసారా, ఈ పల్లీలు ఒక గుప్పడన్ని పల్లీలు అనమాట. ఆల్మోస్ట్ ఇవాళ అయితే తినేసాను నేను. కొంచెం సగం నానంగానే, కొద్ది కొద్దిగా నానంగానే తినేసాను. కొంచెం నైట్ మర్చిపోయాను అనమాట, నేను నానబెట్టడం అయితే మర్చిపోయాను, అందుకని ఇవాళ మార్నింగ్ అయితే నానబెట్టాను. మధ్యాహ్నం తినేటప్పటికి కొంచెం, అది కూడా ఎలా తిన్నానో తెలుసా, నవ్వరు కదా, పులిహారలో కలుపుకొని తిన్నాను. అదేంటది నవ్వుకోకండి, నాకు కూడా కాస్త విచిత్రంగానే అనిపించింది. బట్ మనము పులిహారలో అయితే పల్లీలు అయితే వేసుకుంటాం కదా, పల్లీలు వేయించి వేస్తాము. నాకు ఎందుకంటే ఒక పక్క పులిహార పెట్టుకుంటున్నాను, బట్ నేను కార్బ్స్ తినడానికి ఇంట్రెస్టెడ్గా లేను. బట్ ఇంట్లో ఏమో పులిహార నేను ఎక్కువగానే చేసేసాను, మరి అది వేస్ట్ అయిపోతుంది. ఆడవాళ్ళ మెంటాలిటీ మీకు అర్థమవుతుందా? మీకు అర్థమవుతుంది కదా, లేడీస్ అయితే మీకు కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఫుడ్ పడేయలేక మన పొట్టలో పడేస్తే మనం ఇదిగో ఇలా లావుగా అవుతాం అనమాట. అదే మెయిన్ ప్రాబ్లం, అవునా కదా? ఒక్కసారి ఆలోచించండి. ఎవరికైనా రిలేటెడ్ అయితే మాత్రం మీరు కామెంట్ సెక్షన్లో నాకైతే తెలియచేయండి. మేబీ మనం మన ఆడవాళ్ళందరూ ఫస్ట్ ఈ ఈ ఫోబియా నుంచి బయటపడాలి. అబ్బా ఫుడ్ మిగిలిపోతుంది, అయ్యో ఎక్కువ అయిపోయింది అని తినేస్తాం చూసారా, అది కంపల్సరీ మనం లావు అయిపోవడానికి కారణమవుతుందనమాట. బట్ నేను ఒక టూ త్రీ డేస్ అయితే నేను అసలు బ్రేక్ఫాస్టే చేయలేదు, కేవలం పల్లీలు, అలాగే పల్లి చిక్కీ, లేదంటే ఒక బాయిల్డ్ ఎగ్. అంటే పల్లీలు అయితే డైలీ తిన్నాను, ఒక త్రీ డేస్ అయితే కంటిన్యూస్గా తిన్నాను. ఈ త్రీ డేస్లో నాకు ఎలా అంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మాత్రమే ఆకలేస్తుంది, ఫోర్ are four thirty. ఇప్పుడు ఎంత ఫోర్ ఏమో అయిపోయింది. యాక్చువల్లీ నేను ఈ టైంకి ఫోర్ టైంకి అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను.
నాకు ఈ టైంకి ఆకలేసేది. ఒక లాస్ట్ త్రీ డేస్ బ్యాక్ నాకైతే ఆకలేసింది అనమాట. ఇవాళ నాకు ఆకలి లేదు. ఎందుకు లేదు అంటే నేను మధ్యాహ్నం ఒంటి గంట ఆ టైంకి పులిహార, పులిహారలో మళ్ళీ ఈ పల్లీలు, వేయించిన పల్లీలు కూడా వేసుకొని ఇవాళ ప్రోటీన్ సోర్సు ప్లస్ కార్బోహైడ్రేట్స్ కూడా కలిపేసి తినేసాను అనమాట. దమ్సే తినేసాను. చెప్పాలంటే నిజంగా చెప్పాలంటే పొట్ట బరాయించి ఫుల్గా అయితే లాగించేసాను అనమాట పులిహారని. వేస్ట్ అయిపోకూడదని కర్మ కదా అసలు, ఇలా చేస్తేనే కదా లావ్ అయ్యేది. ఇది మనం అర్థం చేసుకోవాలి, తెలుసు నాకు తెలుసు. బట్ ఏంటంటే అదే మనం దాన్ని వేస్ట్ చేయలేక, ఫుడ్ని వేస్ట్ చేయలేక ఇలాంటి పనులన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట అప్పుడప్పుడు. బట్ నేను రియలైజ్ అయ్యాను, అరే తప్పు చేస్తున్నావు పుష్ప, నువ్వు తప్పు చేస్తున్నావు, తినకు తినకు అని. బట్ పులిహార మిగిలిపోతుంది మిగిలిపోతుంది, వేస్ట్ చేసేస్తావా, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, లైక్ that. ఇట్లాంటి మెంటాలిటీతో నేను పులిహారని ఇదిగో ఈ పచ్చి పల్లీలు కలుపుకొని వేయించిన పల్లీలతో సహా తినేసాను అనమాట ఇవాళ. సరే ఇదంతా బోర్ బోర్ కొట్టిస్తుందా నాకు తెలీదు, మీరు ఎంజాయ్ చేస్తున్నారా? I think దయచేసి మీరంతా ఎంజాయ్ చేయండి. బట్ నాలెడ్జ్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి చాలామంది చాలా వీడియోలు చూస్తూ ఉంటారు, ఫన్నీ వీడియోస్ చూడాలని అందరికీ అనిపిస్తుంది. బై ఫన్నీ వీడియోలు ఎందుకు, రోజు పని చేసి కష్టపడి వచ్చిన తర్వాత ఫన్నీ చూడక ఇంకేం చూస్తారు చెప్పండి, ఎంటర్టైన్మెంట్ కావాలి కదా. బట్ బట్ ఒక్కటి ఏం కావాలి, హెల్త్ కావాలి. ఓయ్ ఎక్కడి నుంచి వస్తుంది హెల్త్, ఎక్కడి నుంచి వస్తుంది? ఫన్నీ వీడియోలు రోల్ చేసుకుంటూ పోతే హెల్త్ వస్తుందా? రాదు కదా. హెల్త్ మీద కూడా కాన్సన్ట్రేట్ చెయ్యాలబ్బా. కొన్ని వీడియోస్ మంతెన సత్యనారాయణ గారని, ఇంకా ఖాదరవల్లి గారని చాలామంది ఉన్నారు కదా, పైగా నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, చిన్న చిన్న వాళ్ళు, నాలాంటి వాళ్ళు, ఆవగించంత వాళ్ళు ఉంటారు కదా ఆరోగ్యం గురించి చెప్పేవాళ్ళు. ఈ వీడియోలు కూడా కొంచెం చూడండి బెటర్, ఎందుకంటే మీకు అర్థమవుతుంది మనం ఏం తింటున్నాం, మనం ప్రోటీన్ తింటున్నామా, ఎక్కువ కార్బ్సే తింటున్నామా, మనం ఎందుకు లావ్ అయిపోతున్నాం, మనం ఎందుకు యాక్టివ్గా లేము, ఇవన్నీ ఎలా తెలుస్తాయి? కామెడీ వీడియోలు స్క్రోల్ చేస్తూ ఉంటే తెలియవు కదా. ఓకేనా, అండర్స్టాండ్? ఇదనమాట. అబ్బా అసలు ఈ నానబెట్టిన పల్లీలను చూస్తే నిజంగా నోరూరుతుందనమాట. ఇవాళ నేను తినేసాను, నేను ఎన్ని తినాలో అన్ని తినేసాను, పర్లేదు ఇవి రేపటి వరకు పెట్టుకొని రేపు కూడా తినొచ్చు అనమాట. నాకైతే నా బ్రెయిన్ చాలా బాగా యాక్టివ్గా, కన్ఫ్యూజన్ లేకుండా అన్ని పనులు చకచక చక్కగా చేసేసుకొని, పైగా నిద్ర ఊరికే దోశ ఇడ్లీ పూరి పొంగల్ తిన్నప్పుడు తూగు ఇలా నిద్ర వస్తూ ఉంటుంది అనమాట. పగలంతా నిద్రమొహంలాగా, పగలంతా ఇదే పంచాయతీ నిద్ర. ఓకేనా, నిద్రాదేవి వచ్చి కొడుతూ ఉంటుంది అనమాట, దా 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 అనేసి. అలా అయితే ఉండదు, యాక్టివ్గా ఉంటుంది. ఇంకొక విషయం, చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తా మీకు. సద్గురు గారు తినే ఫుడ్ ఇదే ఎవ్రీ డే. ఆయన ఏజ్ ఎంత? ఆయన ఇప్పుడు కూడా ఆయన ట్రెక్కింగ్ చేయగలరు, డ్రైవ్ చేయగలరు, ఎంత దూరం కొండలు ఎక్కగలరు బాబోయ్.
ఆ శివరాత్రి పండక్కి ఆయన డాన్స్ వేస్తారు చూసారు కదా, అసలు మన వల్ల అవుతుందా అండి? అలా ఎగరటం, జంప్ చేయటం మన వల్ల అవుతుందా? కాదు కదా. చూసారా, ఆయన ఆయన నిద్ర, ఆయన ఫుడ్ అండి. ఆయన చెప్పారు, ఆయన కొన్ని వీడియోస్లో పల్లీలు నానబెట్టి తింటాను, ఒక బనానా తింటాను, ఖర్జూరా తింటాను, లైక్ that నా బ్రేక్ఫాస్ట్ ఇంతే అని కూడా చూపించారనమాట. బట్ నేను కూడా నేను అప్పుడప్పుడు తింటూ ఉంటాను, రెగ్యులర్గా అయితే కాదు. కానీ ఈ మధ్య ఏంటంటే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి కొంచెం రెగ్యులర్గా అయితే తిన్నాను. ఇవాళ కాస్త బ్రేక్ వచ్చిందనమాట. ఇవి నానబెట్టడం రాత్రి మర్చిపోయాను కాబట్టి ఇవాళ అయితే తిన్నాను, మధ్యాహ్నం నుంచి అయితే తిన్నాను అనమాట. బాగుంది, ఇప్పుడైతే నాకైతే స్లీపింగ్గా అయితే ఏం లేదు, బాగుందనమాట. యాక్టివ్గానే అయితే ఉన్నాను, వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు మనం ఏంటంటే వీటి పోషక విలువలు ఏంటో కూడా ఒకసారి తెలుసుకుందాం. అలాగే మోర్ ఓవర్ ఇంకోటి చెప్పాను కదా, మా అమ్మ చిన్నప్పుడు ఎక్కువ ఎక్కువ తినేస్తూ ఉంటే అరిచేదనమాట. అసలు ఎందుకు అరిచేది నాకు అర్థం కాదు. పీనట్ అలర్జీ అనేది కూడా కొంతమందికి ఉంటుంది కదా, అసలు దాని గురించి కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం, కొంచెం ప్రాపర్గా అయితే తెలుసుకుందాం, ఓకేనా? నానబెట్టిన పల్లీల్లో అయితే ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుందండి, మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. ఆరోగ్యకరమైన ఫ్యాట్స్ కూడా అన్నమాట ఇవి, గుడ్ ఫ్యాట్స్ అంటారు కదా అవన్నమాట. హార్ట్కు కూడా ఇది చాలా మంచిది. వైటమిన్ ఈ కూడా ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఫోలేట్ ఉంటుంది, నియాసిన్ వంటి ముఖ్యమైన న్యూట్రియంట్స్ అయితే దీంట్లో ఉంటాయన్నమాట. ఇవి చాలా మంచివి, మన బాడీకి చాలా హెల్ప్ చేస్తాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉండటం వల్ల సెల్స్ను ఫ్రీ రాడికల్స్ నుంచి అయితే కాపాడుతుందంట. చూసారా, ఫ్రీ రాడికల్స్ అంటే ఏంటి అంటే మన బాడీలో పేరుకుపోతూ ఉంటాయన్నమాట. అప్పుడప్పుడు డెడ్ సెల్స్, కొన్ని మనకు పనికిరాని వేస్ట్ పదార్థాలు వచ్చి మన బాడీలో పేరుకుపోతూ ఉంటాయి. వాటినే ఫ్రీ రాడికల్స్ ఫ్రీ రాడికల్స్ అని కూడా అంటూ ఉంటారనమాట. అవి పేరుకోకుండా ఇవి మనకి హెల్ప్ చేస్తుంది అనమాట, ఇవి నానబెట్టిన పల్లీలు, ఓకేనా? అలాగే ఇప్పుడు నానబెట్టిన పల్లీలు తినడం వల్ల వచ్చే లాభాలు ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇది హృదయ ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. గుడ్ కొలెస్ట్రాల్ పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. బరువు నియంత్రణలో కూడా ఇది సహాయం చేస్తుంది. పొట్ట నిండిన ఫీలింగ్ అయితే ఇస్తుంది. ఓవర్ ఈటింగ్ తగ్గుతుంది. ఎస్, ఈ పాయింట్ విన్నారు కదా, ఓవర్ ఈటింగ్ కూడా చెయ్యము. ఎందుకంటే ఈ పాయింట్ ఇప్పుడు నేను మీకు చెప్పంగానే నాకు అర్థమైంది. ఇప్పుడు నేను త్రీ డేస్ ఇదే బ్రేక్ఫాస్ట్ నేను కంటిన్యూ చేయటం వల్ల నాకు ఏమనిపించిందంటే evening four o'clock four thirty వరకు అసలు నాకు ఆకలి వెయ్యదనమాట. అంటే మార్నింగ్ ఎయిట్కో నైన్కో లెవెన్కో ఈ పల్లీలు కనుక తిన్నాము అంటే మళ్ళీ మనకు ఫోర్ వరకు ఆకలి వేయదు. అంటే మనం ఇంకేం తినాం కదా, మరి లావ్ ఎందుకు అవుతాం చెప్పండి. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే మనం తినొచ్చు. మేబీ అక్కడ తిన్న తర్వాత మనం అక్కడ ఆపేస్తే కూడా నైట్ మళ్ళీ తినకుండా కనుక ఆపేసేయగలిగితే కనుక ఇంకా కొంచెం వెయిట్ లాస్ ఫాస్ట్గా అయితే వస్తుంది. అది రిక్వైర్మెంట్ ఎలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉండొచ్చు, మీ వర్క్ని బట్టి నా వర్క్ని బట్టి. ఇవాళ మనం ఫోర్ ఓ క్లాక్కి తిన్నా నైట్ నైన్కో టెన్కో ఆకలి వేయొచ్చు, ఒక్కోసారి ఆకలి వేయకపోవచ్చు కదా. డిపెండింగ్ అపాన్ మనం మన డైట్ని మార్చుకోవాలి, మన బాడీ రిక్వైర్మెంట్ని బట్టి మనం మార్చుకోవాలి అనేది నా ఒపీనియన్, ఓకేనా?
అలాగే ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ మరొక పాయింట్ ఏంటి అంటే శక్తిని పెంచుతుంది. ప్రోటీన్, ఐరన్, మెగ్నీషియం వల్ల రోజంతా ఎనర్జీ ఉంటుంది. ఎస్, అబ్సల్యూట్లీ నేనైతే దీన్ని ఫీల్ అయ్యాను అనమాట. నాకు డే త్రూ అసలు చాలా ఎనర్జెటిక్గా అనిపించింది. అసలు పడుకోవాలి అలా చెప్పాను కదా, నాకు అలా అంటే గిడ్డీనెస్ కానీ నిద్రపోవాలనే స్లీపీ కానీ అట్లా అయితే లేదనమాట. చాలా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఎనర్జెటిక్గా అనిపించింది. ఎస్, ఇది కరెక్ట్. అలాగే చర్మానికి గ్లో ఇస్తుంది. చాలామంది చర్మ సంబంధిత వ్యాధులతో పింపుల్స్ అని, పిగ్మెంటేషన్ అని, రకరకాల ప్రాబ్లమ్స్తో అయితే స్కిన్ అలర్జీస్తో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఇది పనికొస్తుందండి. వైటమిన్ ఈ వైటమిన్ ఈ వల్ల చర్మం కాంతివంతంగా ఉంటుంది. అలాగే మెదడు ఆరోగ్యానికి కూడా ఇది మంచిది. స్కిన్ హెల్త్ కోసం ఇదైతే బాగా పనిచేస్తుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై అయితే చేయండి. ఒక త్రీ డేస్, ఫోర్ డేస్ లేదంటే వన్ వీక్ ప్రాక్టీస్ చేసి చూడండి. ఒకసారి మీకు ఏమనిపిస్తుందో మళ్ళీ బ్రేక్ తీసుకొని మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ థర్టీ డేస్ కంటిన్యూ చేయగలిగితే మీకు ఏమీ ఇబ్బందులు లేకుండా ఉంటే మీరు ఈ డైట్ని ఫాలో అవ్వచ్చు. అలాగే మెదడు ఆరోగ్యానికి కూడా పల్లీలు చాలా ఇంపార్టెంట్ అండి, చాలా మంచిదంట కూడా. ఎందుకంటే చూస్తారా, పల్లీలు నానబెట్టండి ఒకసారి చూడండి మీరు, దాని మీద నెర్వ్స్ లాగా అయితే మనకు కనిపిస్తుంది కదా. నా బ్రెయిన్ అయితే నాకు హ్యాపీ హ్యాపీ ఫీల్ అయితే నాకు ఇచ్చిందండి. అది తిన్నప్పుడు ఫుల్ఫిల్ ఫీలింగ్, అంటే హ్యాపీగా మెదడు ఫీల్ అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి మనం కొన్ని ఐటమ్స్ తిన్నప్పుడు నాలుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఒక్కోసారి బ్రెయిన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఒక్కోసారి మన స్టమక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. లైక్ that పల్లీలు తిన్నప్పుడు బ్రెయిన్కి చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. అది నా పర్సనల్ experience అనమాట, ఎక్స్పీరియన్స్తో అయితే చెప్తున్నాను. ఫోలేట్, నియాసిన్ వల్ల మెమరీ, ఫోకస్ కూడా పెరుగుతుంది. ఎస్, అబ్సల్యూట్లీ అండి, మీరు ట్రై చేసి చూడండి. నేనైతే experience చేశాను, మీరు experience చేసి నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అలాగే రక్తంలో చక్కెర నియంత్రణ, అంటే మన బ్లడ్లో వచ్చి షుగర్ స్పైక్స్ అనేవి ఉంటాయి కదా, ఆ షుగర్ స్పైక్స్ అనేది నియంత్రణలో అంటే కంట్రోల్లో పెడుతుందంట. ఇంకొంచెం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. నానబెట్టిన పల్లీలు తినటం వల్ల షుగర్ లెవెల్స్ స్లోగా అబ్జార్బ్ అవుతాయి, డయాబెటిక్ ఉన్న వారికి సహాయం చేస్తుంది. చూసారా, డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా వీటిని అయితే తినొచ్చు. అలాగే ఒకవేళ డయాబెటిక్ ఉన్నట్లయితే కనుక మీరు మీ డాక్టర్ని ఒకసారి అడ్వైజ్ అడగండి, తినొచ్చా, ఎంత మోతాదులో తినాలి అనేది డాక్టర్ అడ్వైజ్ అయితే తీసుకొని తినండి. ఆ షుగర్ స్పైక్స్ అయితే నియంత్రణలో ఉంటాయి, అంటే మన కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. It's very good అండి. అలాగే ఇమ్యూనిటీ బలపడుతుంది. జింక్, యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల రోగనిరోధక శక్తి అయితే పెరుగుతుంది. మనకి చూడండి, మెగ్నీషియం కానీ జింక్ కానీ ప్రోటీన్ మాత్రమే అవసరం అనుకుంటాం, లేకపోతే మనము కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినేస్తూ ఉంటాం. కానీ జింక్ కానీ మెగ్నీషియం కానీ పొటాషియం కానీ ఇలాంటివన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, మా అమ్మ చిన్నప్పుడు ఎక్కువ తింటూ ఉంటే మాకు పల్లెటూరులో అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మా అమ్మకి చేను ఉండేదనమాట. ఈ ఈ శనక్కాయల చేను అనమాట, అంటే పండుతుందనమాట, పల్లీలు పండుతాయి, శనక్కాయలు అంటారనమాట. మా సైడ్ అయితే వీటిని శనక్కాయలు, శనగ్గింజలు అంటారనమాట. ఈ పల్లీలను వచ్చేసి పండుతాయి కాబట్టి, అమ్మమ్మ వాళ్ళకి పండుతాయి కాబట్టి అమ్మ కూడా సేద్యం చేసేదనమాట. మా అమ్మ కూడా ఒక రైతు, అమ్మమ్మ ఒక రైతు, మా మేనమామ, మా ఫ్యామిలీ, మా మదర్ సైడ్ అయితే రైతులు అనమాట. నాన్నగారి వైపు కూడా వ్యవసాయం అయితే ఉన్నిందనమాట. వాళ్ళు కూడా పూర్వం చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు చేయట్లేదు. మా మేనమామ వాళ్ళు మాత్రం వ్యవసాయం చేస్తున్నారు, ఇప్పుడు కూడా వ్యవసాయం చేస్తున్నారు వాళ్ళు. అక్కడి నుంచి వచ్చేవన్నమాట. అమ్మకి పుట్టింటి నుంచి అయితే ఈ వేరుశనగ గుళ్ళు వచ్చేవన్నమాట, కాయలే వచ్చేవి. మా చిన్నప్పుడు ఏంటంటే శనక్కాయలు ఒక బస్తాడు వచ్చేవన్నమాట, చింతపండు వచ్చేది. ఇలా కొట్టేవాళ్ళు అనమాట, కింద నేలకేసి ఇలా కొట్టి పల్లీలు చేయాలన్నమాట, పల్లీలు విడదీయాలన్నమాట. వాటిల్లో నుంచి శనక్కాయలన్నీ కొట్టి పల్లీలు వేరు చేసేవాళ్ళం. అదొక డ్యూటీ పడేదన్నమాట, చింతపండులో నుంచి గింజలు తీయటం. మీకు ఎవరికైనా రిలేటెడ్ అయ్యి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో మీకు ఇలాంటి experience ఉంటే కనుక ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే నాకు తెలియజేయండి. ఇలా మేము చేసేవాళ్ళం అనమాట. పల్లీలు రోజు మనకి ఎన్ని కావాలి, ఎప్పుడైనా ఒక రోజు హాలిడే రోజు కూర్చొని పల్లీలన్నీ కొట్టి ఆ దాంట్లో నుంచి పల్లీలన్నీ వేరుశనగ గింజలు వేరు చేసేవాళ్ళం అనమాట. చట్నీలకు వాటన్నిటికీ అవే వాడుకునేవాళ్ళం. ఈవెన్ కందిపప్పు కూడా పండించే వాళ్ళు అనమాట. ఆకుకూరలు పండించేవాళ్ళు చాలా, మునక్కాయలని చాలా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చాలా పండుతాయి అనమాట. చాలా హెల్దీ ఫుడ్ అయితే ఒకప్పుడు తినేవాళ్ళము. ఇప్పుడు అన్నీ కొనుక్కొని తినాల్సి వస్తుంది అనమాట. ఇక మా అమ్మ మెయిన్గా చెప్పేది కదండి, తినొద్దు, ఎక్కువ తినొద్దు, ఎక్కువ తినొద్దు అనేసి. ఎందుకు అంటే మా అమ్మ ఏం చెప్పేదంటే పైత్యం అయిపోతుంది, ఎక్కువ తినకు అనేది అనమాట. అది ఎంతవరకు నిజం, అసలు ఎవరు తినకూడదు, ఎంత మోతాదులో తినాలి అనేది మనం ఒక్కసారి అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఎక్కువగా తింటే కడుపు ఉబ్బరం, గ్యాస్, ఇండైజెషన్ కలుగుతుంది. నానబెట్టిన పల్లీలు బాగా ఆరకుండా గనక తిన్నట్లయితే ఫంగస్ ఉండే అవకాశం ఉందన్నమాట. దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. ఎక్కువగా తినటం వల్ల క్యాలరీ లోడ్ పెరిగి వెయిట్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. చూసారు కదా, మరీ ఎక్కువగా తింటే ఓవర్ వెయిట్ అయితే అవుతారంట. కాబట్టి ఆ లిమిటెడ్గానే మనం పోర్షన్, ఒక గుప్పడు అంటే గుప్పడు, ఎవ్రీడే గుప్పడు మెయింటైన్ చేసుకోవాలి. మధ్య మధ్యలో బ్రేక్ అయితే ఇద్దామండి, అంటే ఎవ్రీడే ఇదే తినలేం కదా. అప్పుడప్పుడు దోశలు, ఇడ్లీలు, పూరీలు మనల్ని పిలుస్తాయి కదా. ఖచ్చితంగా మనం ఇంట్లో వాళ్ళ కోసమైనా చెయ్యాలి. అప్పుడు అవి మిగిలిపోతాయి, మిగిలిపోయినవి మన పొట్టలోకే వేస్తాం, అవునా కదా? కదా, ఇంకా కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. అలాగే ఎంత తినాలి, ఇది కూడా ఒక డౌట్ ఉంటుంది కదా, ఆ ఎంత తినాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అయితే రోజు ఉదయం తినేటప్పుడు పది నుంచి పన్నెండు పల్లీలు తింటే చాలంటండి. నేనైతే కాస్త ఎక్కువగానే తిన్నాను, బట్ నాకైతే సైడ్ ఎఫెక్ట్ అయితే ఏం రాలేదు. బట్ నేను ఇంకా ఇప్పుడైతే ఇది తెలుసుకున్నాను కదా, మీకు చెప్పడం కోసం నేను కూడా ఈ స్టోరీ అంతా వెతికాను అనమాట. నేను గూగుల్ చేశాను. బట్ ఇప్పుడు నేను కూడా ఇంకొంచెం క్వాంటిటీ తగ్గించుకొని తింటాను అనమాట. సరే చూద్దాం మనం ఎలా ఉంటుంది, మన బ్రెయిన్ ఎలా వర్క్ చేస్తుంది, మన బాడీ ఎలా వర్క్ చేస్తుంది, మనం యాక్టివ్గా ఉన్నామా లేదా, మన రోజువారీ పనంతా చక్కగా జరిగిందా లేదా, అదే కదా మనకి ఇంపార్టెంట్. ఎక్కువ ఎక్కువ తినేయాలనేది మన రూల్ అయితే కాదు, మనం హెల్తీగా తినాలి అనేది మాత్రమే మన రూల్ కదా.
చూసారా, మన రోజువారీ లైఫ్లో చిన్న చిన్న అలవాట్లు కనుక మార్చుకున్నట్లయితే పెద్ద పెద్ద మార్పులు అయితే వస్తాయన్నమాట. ఖచ్చితంగా ఫాలో అవుతారని, కామెంట్ చేస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కామెంట్ చేయండి, చూడండి. అందరికీ ఎంటర్టైన్మెంట్ కావాలి, అందరూ అలసిపోతాం, బట్ ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ కదా. అనారోగ్యంగా పడుకుని మనం రీల్స్ చూస్తే మనకి హ్యాపీనెస్ వస్తుందా? రాదు కదా. ఎవ్రీ డే ఒక టార్గెట్ పెట్టుకోండి. డైలీ ఒక ఫుడ్ ఐటమ్ బెనిఫిట్స్ ఏంటి, side effects ఏంటి తెలుసుకొని నిద్రపోతాను అని ఒక నియమం అయితే పెట్టుకోండి. మీరు ఫార్టీ వన్ డేస్ మీరు ప్రాక్టీస్ చెయ్యండి. మీరు ఎంత హెల్దీ అవుతారో మాటల్లో చెప్పలేను. ఎందుకో తెలుసా ఈ విషయం చెప్తున్నా? ఇంత హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎందుకు ఇస్తున్నానో తెలుసా? Because of మీ. నేను ఇలాగే చేశాను. గత కొన్నేళ్ల క్రితం బోల్డ్ అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్తో నేను చాలా బాధపడేదాన్ని. అప్పటి నుంచి నేను ఒక పదేళ్ల నుంచి ఒక చిన్న హోంవర్క్ మొదలు పెట్టాను అనమాట. ఆరోగ్యం గురించి రీసెర్చ్ చేయటం మొదలు పెట్టాను. అదే నన్ను ఇవాళ మీ ముందర నిలబెట్టిందనమాట. ఇవాళ నేను డైట్ క్లాసులు, ఎక్సర్సైజ్ క్లాసులు, మెడిటేషన్ క్లాసులు, సప్లిమెంటేషన్ క్లాసులు ఇవ్వగలిగేలా మీ ముందుకు నిలబెట్టింది కేవలం ఆ నాలెడ్జ్ మాత్రమే. ఎవరికి వాళ్ళు మనమే మీరే తెలుసుకుంటే మీరు ఎక్కడా ట్రైనింగ్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు కదా. కొద్దిపాటి ఓపిక కావాలి, నాలెడ్జ్ గెయిన్ చేయాలి. ఇది మిమ్మల్ని మీ కుటుంబాన్ని సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. మరి ఇవాల్టి వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ పుష్ప.